హాయ్ అండి, ఏదైతే మొంథా తుఫాన్ వల్ల ఎఫెక్ట్ అయ్యారో రైతులు, దాని గురించి అయితే జగన్మోహన్ రెడ్డి అయితే పర్యటన అనేది మొదలెట్టాడండి. తనైతే కొన్ని <clears throat> పొలాల్లోకి వెళ్ళి మరీ దిగడం చూసాం. కాకపోతే దీనిపైన విమర్శలు వచ్చినాయి. అలానే జగన్మోహన్ రెడ్డి కూడా విమర్శలు చేయడం చూసాం చంద్రబాబు నాయుడు పైన. అయితే ఒక రకం చెప్పాలంటే సంచలన కామెంటే. ఆయన జస్ట్ హెలికాప్టర్ చాపర్లో వచ్చేసి నాలుగు ఊరికి అట్ట తిరిగేసి వెళ్ళిపోతే ప్రజలకి <clears throat> న్యాయం జరిగిపోద్ది అని మాట్లాడుకుంటూ వస్తున్నాడు. కనీసం ప్రజల పొలాల దగ్గరకు వచ్చి చూస్తే కదా ఇక్కడ ఉన్న సమస్యలు తెలిసేది అని మాట్లాడుకుంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఆయన హెలికాప్టర్ తిరిగి వెళ్ళిపోయారు తప్ప ఒక ముఖ్యమంత్రి వచ్చి దగ్గరకు వచ్చి చూడాలి కదా పొలాల దగ్గరకు వచ్చి అనేది మాట్లాడుతున్నారు. దానికి కౌంటర్గా టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారంటే, నువ్వు కనీసం పొలాల దగ్గరికి వెళ్ళి స్టేజ్ వేసుకొని కనీసం మట్టి కూడా అంటకుండా స్టేజ్ వేసుకొని నువ్వు అక్కడికి వచ్చి పొలాలు చూసి వెళ్ళిపోయావు, నువ్వు మాట్లాడుతున్నావా జగన్మోహన్ రెడ్డి అని అయితే మాట్లాడుతూ ఉన్నారు టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు అయితే ఎక్కువ వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఏదైతే తుఫాన్లు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి పొలాలు దిక్కుండా దాని ముందే ఒక స్టేజ్ వేశారు. స్టేజ్ వేసి ఆ పైన అన్నీ కట్టేసి ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఒక మంచి స్టేజ్ లాంటిది అనుకోండి, ఒక మంచి స్టేజ్ వేసి అక్కడి నుంచి చూశాడు తప్ప పొలాలు చూశాడు కానీ కనీసం అడిగని పెట్టాడు. ఈ రోజు ఓడిపోయి 11 సీట్లకి ప్రజలు ఇచ్చిన తర్వాత ఈ రోజు పొలాల్లోకి వెళ్ళి ఈ రోజు చంద్రబాబు నాయుడు గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని అయితే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు టీడీపీ కార్యకర్తలు అయితే. సరే, దీని గురించి మనం ఏదన్నా సరే ఏదో జరిగినా సరే యాక్చువల్గా ఒక విశ్లేషణ అయితే మనం చేయాల్సి ఉంటుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి ముసలోడు అన్నాడు, ఏజ్ లేదు అన్నాడు, లేకుంటే ఇంకొక టర్మ్ కన్నా ఎక్కువ బతకలేడు అన్నాం. మరి అలాంటి ఆయన ముసలాయన వచ్చి ఆ పొలాల్లో ఏం తిరగలరు చెప్పండి? ఆ గట్ల మీద నుంచి జారి పడితే ఒక ముఖ్యమంత్రి ఎలా ఉంటుంది చెప్పండి? కాబట్టి ఆయన చాపర మీద వెళ్ళడమే కరెక్టు. లేదా ఆయన బయటకు వచ్చాయంటే తెలిసింది, ఒక ముఖ్యమంత్రి బయటకు వస్తే ఎంతమంది పోలీసులు, ఎంతమంది జనాల్ని, ఎంత రచ్చ అవుతుంది, అది కరెక్ట్ కాదు. ఇంకా చూసుకుంటే ఎవరైతే ఉప ముఖ్యమంత్రి ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు నీకన్నా బాగానే మంచిగా వెళ్ళారు అనుకుంటాను. ఒక రకంగా చెప్పాలంటే ఆ బురదలో మొత్తం నడిచాడు కూడా, నువ్వు జస్ట్ ఆడ నుంచొని చూసావు. మంచి ఒక మొత్తం ఆరిపోయినా తడింత ఆరిపోయినాక పవన్ కళ్యాణ్ గారు మొత్తం నీళ్ళు ఉండంగానే ఆ నీళ్ళలో పోయి నిల్చొని ఆ పొలాలన్నీ తిరగడం చూసాం, అంత మాట్లాడడం చూసాం డైరెక్ట్గా. మరి ఇక్కడ చూసుకుంటే మీరు చేసింది ఏముంది చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. ఒక ఆరిపోయిన పొలంలోకి వెళ్ళేసి జస్ట్ నుంచొని ఒక వరకు అక్కడ కొంచెం పడిపోయిన వరిని చూసి వచ్చేసారు. పవన్ కళ్యాణ్ అయితే డైరెక్ట్గా నెలలో పడిపోయిన వరిని దగ్గరుండి చూశారు ఆయన. కాబట్టి ఆల్రెడీ చూశారు, ఆయన ఇంటిమేషన్ ఇస్తారు, ముఖ్యమంత్రి గారు మిగతా పనులను చూసుకుంటారు. అలానే లోకేష్ గారు వెళ్ళి చూశారు. కాబట్టి ముఖ్యమంత్రిని ముసలోడిని అనాల్సిన అవసరం లేదు కదా జగన్మోహన్ రెడ్డికి. ఆయన ఏజ్ రీత్యా మనం చూసుకుంటే ఆయన ఏజ్ ఏంది, మీ ఏజ్ ఏంది చెప్పండి. కాబట్టి దాన్ని పెద్దగా మీరు అంటే మీరే అంటారు ఏజ్డ్ పర్సన్ అని. అది మరి ఏజ్డ్ పర్సన్ అక్కడికి ఎలా రాగలరు చెప్పండి? కనీసం ఆయన పైన చూశాడు, మీలాంటి పరదాలు వేసుకుని లేకుంటే స్టేజ్లు వేసుకుని వచ్చే అలాంటి పనులు అయితే చేయలేదు. అది మంచి విషయం. ఆయన కూడా స్టేజీలు వేసుకొని కాలికి మట్టి అంటకుండా వస్తే ఇంకా అది వేరే రకంగా ఉండేది. నేనే మాట్లాడేవాడిని ఇది తప్పు అని. కాబట్టి ఆయన చేసిన దానికి నాకైతే పెద్ద తప్పేమనిపించలేదండి. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వెళ్ళి తిరుగుతున్నారు, చూస్తున్నారు, ప్రజల సమస్యలన్నీ తెలుసుకుంటున్నారు, ఎంత నష్టం జరిగిందో దాన్ని అంచనా వేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకైతే నష్టపరిహారం ఇస్తారు. దీనిపైన అయితే మీరు పెద్దగా అనాలిసిస్ జనవరి దీన్ని పెద్దగా దీన్ని కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివి ఫేస్ చేస్తూనే ఉంటారు. ఆయన కూడా చాలా ఇంతకుముందు ఫేస్ చేశాడు. ఫేస్ చేసినప్పుడు ఆయన ప్రవర్తన ఎలా ఉందనేది మెయిన్ కదా. ఆయన అప్పుడు స్టేజ్లు వేసుకుని నుంచొని ఆ పొలాలు చూడటం అనేది ఎంత తప్పు, ఈరోజు చంద్రబాబు నాయుడిని తప్పు పెట్టడం కూడా అంత పెద్ద తప్పే. ఎందుకంటే ఆయన ఏజ్ రీత్యా కావచ్చు. సరే, ఏదేమైనప్పటికైతే పవన్ మన జగన్మోహన్ రెడ్డి అయితే చాపర్లు వేసుకుని తిరుగుతున్నారు, ప్రజల గురించి పట్టించుకోవట్లేదు అని ఏదైతే కొంచెం ఒక మాట అనేసి వెళ్ళిపోయాడు తప్ప ఏం లేదు. యాక్చువల్గా ఈ వర్షాలు పడ్డప్పుడు మనమే మాట్లాడుకున్నాం. ఆయన ఉండవల్లిలో ఉండి, ఉండవల్లేనా ఇక్కడ తాడేపల్లి అక్కడుండి చూసుకోవాలి కానీ అమరావతిలో ఉండి అన్ని చూసుకోవాలి కానీ నువ్వు వెళ్ళి బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని అది కరెక్ట్ కాదు కదా, అది ఇంకా తప్పు. యాక్చువల్గా ప్రతిపక్షం అంటే ఇంకా యాక్టివ్గా ఉండాల్సింది. మొంథా తుఫాన్ అప్పుడు ఆ వర్షంలో పోవాల్సింది, ప్రజలను పరామర్శించాల్సింది, ఏదైతే పునరావాసాలు కనిపించింది గవర్నమెంట్ వాటన్నిటి కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేయాల్సిన బాధ్యత ప్రతిపక్షం ఉంటుంది. నువ్వు అవన్నీ వదిలేసి నువ్వు బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని నువ్వు ఇప్పుడు వచ్చి వర్షాలన్నీ అయిపోయినాక అంతా అయిపోయినాక వచ్చి మాట్లాడడం నాకు నచ్చలేదు. అదేదో ముందు వచ్చి ఉంటే బాగుండేది. ఆ వర్షం అయిపోయినా ఇమీడియట్గా వచ్చి మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అయిపోయినమ్మటి వచ్చి ఉంటే బాగుండేది. అతను రాలేదు, తప్పు, అది అయిపోయింది. మరి నువ్వే తప్పు చేసి నువ్వు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి గురించి మాట్లాడడం అనేది నాకైతే కరెక్ట్గా అనిపించట్లేదు. మరి మీరేమంటారు? కామెంట్స్లో కామెంట్ పెట్టచ్చు.